హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి పక్కన కూర్చొని అభయ్ బాధపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక జెండే అక్కడే రాకేష్ కూడా ఉంటారు కదా. ఇక అప్పుడే అభయ్ ఇలా అడుగుతూ ఉంటాడు అక్కినేని, అసలు నీకు వాళ్ళు ఎవరో చూసావా అక్కి, నిన్ను కిడ్నాప్ చేసింది, అలా నేను తీసుకెళ్ళింది ఎవరో నీకు తెలుసా, గుర్తుపడతావా అని అంటూ అభయ్ అడుగుతాడు. అలా అడిగేసరికి రాకేష్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది, నేను అక్కడికి వెళ్ళాను, సడన్గా కార్ ఆగిపోయింది, బయట దిగి వెళ్తూ ఉన్నప్పుడు ఎవరో వచ్చి ఆటోలో తీసుకెళ్లారు, వాళ్ళనైతే చూస్తే గుర్తుపడతాను, కాకపోతే ఆ తర్వాత ఏం జరిగిందో నాకేమీ గుర్తులేదు, ఎవరో నన్ను కాపాడటానికి అయితే వచ్చారు, ఆ తర్వాత నాకేం గుర్తులేదు అని అంటూ అక్కి చెప్తుంది. అలా చెప్పేసరికి రాకేష్ కూల్ అవుతాడు. అమ్మయ్య ఎవరో తెలియదు అని చెప్పేసి ఇక అప్పుడే అబ్బాయి ఇలా సీరియస్గా చూస్తూ అసలు వాళ్ళు ఎవరై ఉంటారో ఏంటో అని కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి నన్ను కాపాడింది ఎవరు అని అంటూ ఇంకా వాళ్ళకి నేను thanks చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, చూసావా అక్కి, నీకు ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, నేను చెప్పాను చెప్తూనే ఉన్నాను నేను తోడుగా వస్తాను అని, కానీ నువ్వే వినిపించుకోకుండా అలా ఒంటరిగా వెళ్ళిపోయావు అని అంటే అప్పుడు జెండే అంటాడు, లీవ్ it, జరిగిపోయిన దాని గురించి ఇంకా మళ్ళీ ప్రస్తావించడం కరెక్ట్ కాదు అని అంటూ జెండే అనటంతో అప్పుడు రాకేష్ సైలెంట్గా ఉంటాడు. ఇక అప్పుడు అక్కి అంటుంది, ఫ్రెండ్ నన్ను కాపాడింది ఎవరో కొంచెం ఒకసారి మాట్లాడించరా అని అంటే అప్పుడు జెండే సరే మాట్లాడిస్తాను, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ ఫోన్ తీసి కలుపుతూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ ఇప్పుడు ఎవరికి చేస్తావో తెలిసిపోతుంది కదా, వాళ్ళెవరో నేను కనుక్కుంటాను అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే యాదగిరికి జెండే ఫోన్ చేస్తాడు. యాదగిరి అని చెప్పి అనేసరికి యాదగిరి అక్కడ అను ఆర్య అక్కడే ఉంటారు కదా వాళ్ళ ఇంటి దగ్గర, ఉలిక్కి పడి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి సార్ అని అంటే, యాదగిరి ఏం చేస్తున్నావు అని అనేసరికి ఒక్కసారి జెండే అది అది అని కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు యాదగిరికి ఎందుకు చేస్తున్నాడు అని రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో మన అక్కినేని కాపాడిన వాళ్ళు వాళ్ళు అక్కడ వాళ్ళకి ఒకసారి వెళ్ళి ఫోన్ ఇస్తావా, నేను వాళ్ళతో మాట్లాడిస్తాను, అక్కి మాట్లాడుతుందంట అని జెండే అనగానే ఇంకా ఎందుకు సార్, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అక్కి కోసం అసలు బాగుందా లేదా తెలుసుకుందామని ఇక్కడికి వచ్చారు నా దగ్గరికి, ఇప్పుడు వాళ్ళతో మీరు మాట్లాడొచ్చు అని అంటూ యాదగిరి ఫోన్ ఇస్తున్నాను అని అంటూ ఆర్యకి ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇవ్వగానే ఆర్య ఒకసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటూ ఉంటాడు, సార్ అని అంటే ఇంకా అక్కికి ఇస్తున్నాను అని అంటూ జెండేజ్ అర్థం కాకుండా రాకేష్కి అర్థం కాకుండా ఇక అక్కికి ఇచ్చేస్తాడు. అక్కి ఫోన్ తీసుకొని హలో అని అనేసరికి ఒక్కసారిగా ఆర్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు కదా, సడన్గా స్టక్ అయిపోయినట్టు ఆగిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. హలో అని చెప్పి మళ్ళీ అంటుంది, ఏమండి అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్యకి మాత్రం తను గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు అక్కి పలకరించినట్టు ఇక తన కూతురు కాబట్టి ఇంకా అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఇంకా ఎమోషనల్ అయిపోయి అలాగే నిలబడిపోతాడు. ఇక మళ్ళీ ఇలా ఉలిక్కిపడి ఆ ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని అడుగుతాడు. అప్పుడే అక్కి పర్వాలేదండి, ఇప్పుడు నాకు బాగానే ఉంది, నన్ను మీరు సేవ్ చేసినందుకు చాలా thanks అండి అని అంటే, సరే నువ్వు జాగ్రత్తగా మందులు వేసుకో, జాగ్రత్తగా ఉండు అని ఆర్య మాట్లాడుతూ ఉంటే వెంటనే అను ఫోన్ లాక్కొని నువ్వు ఒక్కడవే మాట్లాడతావా, నేను మాట్లాడకూడదా అని అంటూ అను ఫోన్ తీసుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు నేను బాగానే ఉన్నానండి అని అంటూ అక్కి చెప్పగానే అక్కి మాటలు విని అను కూడా అలాగే ఆగిపోతుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నీకు అంతా బాగానే ఉంది కదా, జాగ్రత్తగా ఉండు, టైంకి మందులు వేసుకో, అయితే ఒక ఆడపిల్లవి కదా, బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అయినా బయటికి వచ్చినప్పుడు ఎదిరించేటంత ధైర్యం కూడా ఉండాలి, అలా వచ్చి భయపడిపోయి అలా పడిపోతే ఎలా చెప్పు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, నువ్వు చూసుకోవాలి, వాళ్ళని ఎదిరించి వాళ్ళే భయపడేలా చేయాలి అని అంటూ మాట్లాడి అను చెప్తూ ఉంటే అప్పుడు అక్కి అంటుంది, మీలాగా ధైర్యం చెప్పటానికి నాకు అమ్మా నాన్న లేరు కదా అని అనేసరికి అప్పుడు అను అలా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక జెండే ఇక్కడేమో ఆ మాటలు వింటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాకేష్ అభయ్ వల్ల చూస్తూ ఉంటారు అక్కి ఫోన్ మాట్లాడుతూ ఉంటే. అప్పుడే ఇలా అను అంటుంది, సరే ఇక నుంచైనా నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా అని అంటే సరే అని అనేసరికి ఇంకా ఫోన్ మాట్లాడి పెట్టేస్తాక అప్పుడు ఆర్య అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అక్కి కూడా జెండేతో thanks friend అని అంటూ మాట్లాడుతుంది. ఇక రాకేష్ చాలా టెన్షన్ పడుతూ అసలు ఎవరో ఏంటో తెలియకుండా మాట్లాడేసరే ఇప్పుడు కనుక్కుందాం అనుకున్నాను కదా అని అనుకుంటూ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో జెండే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అక్కి జాగ్రత్త అని చెప్పి అభయ్ రాకేష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు గదిలో నుంచి. ఇక ఆ తర్వాత అను వాళ్ళ చిన్న చెల్లి సంధ్య ఇంట్లో సడన్గా ఎలుకను చూసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎలుక ఎలుక అని చెప్పి అరుస్తూ ఉండటంతో ఆర్య చిన్న తమ్ముడు పరిగెత్తుకుని వచ్చేసి ఏంటండి ఎందుకు అరుస్తున్నారు అని అంటే, అదిగో ఎలుక ఉంది అని అనేసరికి ఎలుక అని అంటూ నేను దాన్ని తీసి బయట పడేస్తాలే, నువ్వేం భయపడకు అని అంటాడు. అప్పుడు సరే అని చెప్పి తను అలా నిలబడేసరికి ఇంకా ఎలుక వెనకాల పరిగెడుతూ ఉంటాడు ఆర్య తమ్ముడు. అలా పరిగెడుతూ ఇంకా దాన్ని పట్టుకోవటం కోసం బెడ్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఇంకా అది పరిగెట్టిస్తూ ఉంటుంది. ఇక అలా పరిగెత్తి పరిగెత్తి ఇంకా మంచం కిందికి వెళ్ళిపోతుంది. ఇక అతను కూడా మంచం కిందికి దూరుతాడు. ఇక అప్పుడే శ్రావణి అక్కడికి వస్తుంది. వచ్చేసి ఏంటే సంధ్య ఎందుకు అరిచావు ఇందాక అని అంటూ గట్టిగా అరిచేసరికి ఇక అప్పుడే అను ఆర్య తమ్ముడు అలాగే కింద ఉండిపోతాడు తను వచ్చిందని భయపడుతూ. ఇక అప్పుడు సంధ్య ఏంటి ఏం లేదు అని అంటూ ఉంటే ఇందాక ఎందుకు అరిచావు కదా అని అంటూ శ్రావణి అడిగితే, అదే నాకు ఒక ఎలుక కనిపించింది కదా దాన్ని చూసి భయపడి అలా అరిచానంతే అని అంటే, అవునా ఇంకేదో జరిగింది అనుకున్నాను కదే అని అంటూ శ్రావణి అంటుంది.
అప్పుడే ఇంకేమైనా ఆ చిన్నోడు ఏమైనా వచ్చాడేమో అనుకున్నా అని అంటే అతను ఎందుకు వస్తాడు ఇక్కడికి, అతనేమీ రాలేదు అని సంధ్య అంటుంది. అలా అనేసరికి వచ్చినా సరే వాళ్ళని రానివ్వకూడదు ఇంట్లోకి, వాళ్ళతో ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి అని చెప్తూ ఉంటుంది. అంతలో ఆర్య పెద్ద తమ్ముడు వచ్చేస్తాడు. అతను వచ్చేసి సడన్గా లోపలికి వచ్చి చిన్నోడా చిన్నోడా అని అలా వచ్చేసరికి ఏంటి మీ చిన్నోడు ఇక్కడ ఎందుకు ఉంటాడు అని అంటూ శ్రావణి అంటుంది. అది మా చిన్నోడు ఇక్కడికి ఏమైనా వచ్చాడేమో అని వచ్చానండి అంటే, వచ్చాడు చూడు మంచం కింద దూరాడు అని అంటే ఇక అప్పుడే సంధ్య టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే సరే అని చెప్పేసి నిజంగానే మంచం కింద చూస్తాడు. చూసేసరికి అప్పుడు శ్రావణి హలో ఏంటి నేనేదో కామెడీ చేస్తుంటే నువ్వు నిజంగానే మంచం కింద చూస్తావా అని శ్రావణి అంటే, అయ్యో కామెడీ ఏంటి, మా తమ్ముడు నిజంగానే ఇక్కడే ఉన్నాడు కదా అని అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా వాళ్ళ తమ్ముడు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మంచం కింద ఉన్నాడా, అలా ఎలా ఉంటాడు అని అనిస్తే ఇంకా అప్పుడే నిజంగా ఉన్నాడండి, ఏంట్రా నువ్వు అక్కడే ఉన్నావేంటి, రా బయటికి అని అనేసరికి వాళ్ళ తమ్ముడు మెల్లగా అలా వస్తూ ఉంటాడు. అంతలో వాళ్ళిద్దరూ చూసి షాక్ అయిపోతారు. శ్రావణి చూసి ఏంటి ఇది అని అంటూ ఉంటే, ఇందాక ఎలక వచ్చిందని చెప్పాను కదా, ఎలక ఎలకని అరిస్తే అతను వచ్చి ఎలుకని బయట పడేద్దామని దాని చుట్టూ తిరుగుతూ బెడ్ కిందికి దూరాడు. ఇక నువ్వు వచ్చావు కదా మళ్ళీ నువ్వు చూసి అరుస్తావేమో అని చెప్పి నేను ఉన్నాడని చెప్పలేదు అంతే అని చెప్పగానే, నీ అలా ఎందుకు చేసావే, అక్కకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని సీరియస్ అవుతుంది. ఇక అక్కద్దు అక్కకు చెప్పొద్దు అని అంటూ శ్రావణి చెప్తూ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక అంతలో అను వస్తూ ఉంటుంది. శ్రావణి సంధ్య అని వస్తూ ఉంటే ఒక్కసారిగా ఆ ఆర్య పెద్ద తమ్ముని చూసి, అయ్యో నువ్వు ఇక్కడే ఉన్నావేంటి, నిన్ను చూస్తే మా అక్క మమ్మల్ని కోపడుతుంది, మంచం కింద దాక్కోండి దాక్కోండి అని అంటే అప్పుడు మంచం కిందకి అతన్ని తోస్తూ ఉన్నా సరే అతను మంచం కింద పట్టడు. ఇక వెనకాల నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆర్య చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు ఇద్దరు మంచం కింద దూరిపోతారు. అప్పుడే అను వచ్చేసి అలా చూసేసరికి ఇక వాళ్ళిద్దరూ బట్టలు మడత చేస్తున్నట్టుగా ఒక చెరో ప్యాంటు పట్టుకుంటారు. ఏంటే ఏమైంది పలకట్లేదు అంటే, బట్టలు మడత పెడుతున్నాం కదక్క అందుకనే చూసుకోలేదు, సరిగ్గా వినలేదు నువ్వు మమ్మల్ని పిలిచావని అని అంటే, ఇంకేదో నేను ఆ ఆ శంకర్ గారి వల్ల తమ్ముళ్ళు ఏమైనా వచ్చారేమో అనుకున్నా అంటే, వాళ్ళెందుకు వస్తారక్క అని అంటూ ఉంటే ఇక అప్పుడే వచ్చినా వాళ్ళతో మాట్లాడకూడదు, జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఉన్నన్ని రోజులు మీరు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని ఈ గదిలో నుంచి మీరు బయటికి రావద్దు అని అను చెప్తూ ఉంటుంది. అసలే వాళ్ళకి వాళ్ళు ఎదవలు, వాళ్ళకి బయట ఆడపిల్లలు మెయింటైన్ చేస్తారు వాళ్ళు అని ఇలా చెప్తూ ఉంటే ఇంకా ఆర్య తమ్ముళ్ళు షాక్ అయిపోతారు ఆ మాటలు వింటూ. అంతలో ఆర్య అక్కడికి వస్తాడు. ఇక చిన్నోడా పెద్దోడా అనేసి అప్పుడు అను అంటుంది, ఏంటండి ఇలా వచ్చారేంటి, చిన్నోడా పెద్దోడా అని డైరెక్ట్గా వచ్చేస్తారు, మీ తమ్ముళ్ళు వచ్చారు చూడండి మంచం కింద దూరారు అని చెప్పేసరికి ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. అప్పుడు ఆర్య అంటాడు, అవునా అని చెప్పి మంచం కింద దూరారా అని అంటూ ఉంటే, ఆ మంచం కింద ఉన్నారు చూసుకోండి అని అంటే ఇక అప్పుడే సంధ్య అంటుంది, అక్క ఏంటక్క నువ్వు అని అంటే, మరేంటే వాళ్ళ తమ్ముళ్ళేంటి ఇక్కడ ఉండటం ఏంటి, ఏమన్నా మంచం కింద ఉన్నారా ఏంటి అని సీరియస్గా అనటంతో ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అంతలో సరేలేండి ఏదో వచ్చారేమో అనుకుని వచ్చాను అంతే, మీరేం ఫీల్ అవ్వకండి అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను సరే సరే అనేసి ఇంకా పదండి వెళ్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అంతలో ఆర్య వాళ్ళ తమ్ములని పిలుద్దామని బయటికి వెళ్తూ ఉండగా ఆర్య చేతిలో నుంచి కీస్ కింద పడిపోతాయి. ఇక కీస్ కోసం కిందకి వంగుతూ ఉంటే ఆర్య తమ్ముళ్ళు భయపడుతూ మమ్మల్ని ఎక్కడ చూసేస్తాడు అని టెన్షన్గా చూస్తూ ఉంటే అంతలో పవర్ ఆఫ్ అవుతుంది. అయ్యో కరెంటు పోయిందే అని అనుకుంటూ ఆ తాళం తీసుకొని పైకి లేచేసరికి ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు ఎదురుగా ఉంటారు. రేయ్ మీరేంట్రా మీరెప్పుడు వచ్చారు అని అంటే ఒకడు బయటికి ఒకడు లోపలికి చూపిస్తారు. అది చూసి ఆర్య కన్ఫ్యూజ్ అవుతాడు. ఏంట్రా ఏం చూపిస్తున్నారు అని అంటే ఇంకా మళ్ళీ ఇద్దరు మళ్ళీ రివర్స్లో చెప్తారు. ఇక సరేలే కానీ మీరు ఇందాక లేరు ఇప్పుడు ప్రత్యక్షమయ్యారు అని అంటూ చెప్తూ ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆర్య పేపర్ చదువుతూ కూర్చొని ఉంట చదువుతూ ఉంటాడు. అంతలో అను వాళ్ళ తమ్ముళ్ళు, అను వాళ్ళ చెల్లెలు, ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కాలేజ్కి ఎగ్జామ్స్ కోసం వెళ్తూ ఉంటారు. అప్పుడే వచ్చేసి ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, రే జాగ్రత్త బాగా రాయండి అని చెప్తే సరే అన్నయ్య అని వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత అను చెల్లెళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. హాయ్ శంకర్ గారు అని శ్రావణి అంటుంది. చేతిలో పెన్ను కింద పడిపోగానే చే మీరు కూడా ఎగ్జామ్స్కా అని ఆర్య అంటూ ఉంటే అవునండి అని అంటూ ఆ పెన్ను తీసుకోబోతూ ఉంటే అయ్యయ్యో నా కాళ్ళకి దండం పెట్టొద్దు అని ఆర్య అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ పెద్ద తమ్ముడు అంటాడు, అన్నయ్య తను పెన్ను కోసం వంగింది నీ ఆశీర్వాదం కోసం కాదంటే, ఆ నేనైతే చెప్తున్నాను రా ఇలాంటివి అన్నీ మనకు నచ్చవని అని అనేసరికి ఇక అప్పుడే సరేలని అది కవర్ అయిపోతుంది. ఇంకా వాళ్ళంతా అలా నిలబడి ఉంటారు కదా, ఆర్య తమ్ముళ్ళు అను చెల్లెలకి ఇలా చెప్తూ ఉంటారు, శ్రావణి గారు ఆల్ the best అండి అని అంటూ పెద్దోడు అంటే చిన్నోడు సంధ్య ఆల్ the best అని అంటూ ఇలా వాళ్ళు ప్రేమగా పలకరించుకుంటూ ఉంటే ఆర్య వాళ్ళని కళ్ళు తిప్పుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఆర్య అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పేపర్ చదువుకుంటూ ఉంటాడు. అంతలో అను అలా పనిచేసుకుంటూ ఉంటుంది. అన్నయ్య ఫీజు మర్చిపోవద్దు అని వాళ్ళ తమ్ముళ్ళు వెళ్ళేటప్పుడు అంటారు కదా, ఆ ఫీజు కోసం ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అను వచ్చి ఇప్పుడు ఫీజు కోసం ఏం చేస్తారండి, డబ్బులు ఎలా అరేంజ్ చేస్తారంటే అదే ఆలోచిస్తున్నానండి, ఇప్పుడు డబ్బులు కావాలి కదా దానికోసమే టెన్షన్ పడుతున్నా అని ఆర్య అంటూ వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో అను ఇంకా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. సడన్గా పేపర్లో చూస్తాడు న్యూస్. అది చూసి ఆర్య ఒక్కసారిగా అరుస్తాడు గట్టిగా. అప్పుడు అను దగ్గరికి వచ్చి ఏంటండి ఏమైంది అంటే మనసుంటే మార్గం ఉంటుంది చూసారా, ఇంకా నాకు ఇప్పుడు ఇలా కపుల్స్ వెళ్ళి ఇలా పార్టిసిపేట్ చేస్తే ఐదు లక్షలు ఇస్తారంట అంటే అచ్చా ఐదు లక్షలు మిస్ అవుతున్నాయి, ఇంతకు ముందే తెలుసుంటే పెళ్లి చేసుకునేవాడిని అని ఆర్య అంటూ ఉంటే అప్పుడు అను అంటుంది, అంత సీన్ లేదండి, డబ్బుల కోసం వేరే వాళ్ళైనా సరే పెళ్ళిళ్ళు కాకపోయినా భార్య భర్తలమని చెప్పి అలా వెళ్తారు, గెలిచారనుకో బై లక్కీలో ఇంక వాళ్ళకి డబ్బులు కూడా వస్తాయి కదా, ఎవరి దారి వాళ్ళది అని అనేసరికి ఆర్య ఒక్కసారిగా అవును కదా అలా కూడా చేయొచ్చు కదా అని హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటే, అమ్మో ఏంటి ఇతను మళ్ళీ ఇలా ఆలోచిస్తున్నాడు అంటే నా మీద పడతాడా ఏంటి అని అను పరిగెత్తుకుని, శంకర్ గారు నాకు పనుంది నేను ఇప్పుడే వస్తా అని పరిగెత్తుకుని కిచెన్లోకి వెళ్ళిపోతే, అమ్మ ఇప్పుడు నేనెందుకు వదిలిపెడతా ఐదు లక్షలు అనేసి అను వెనకాల గౌరీ గారు గౌరీ గారు అని వెనకాల వెళ్తాడు ఆర్య. ఆ తర్వాత ఇక్కడేమో అను వల్ల చెల్లెలు ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటే ఆ అబ్బాయి కారులో కూర్చొని ఉంటాడు. సడన్గా వాళ్ళిద్దరూ ట్రాఫిక్లో ఆగిపోవడంతో అటువైపు తిరిగి చూసి సంధ్య అంటుంది, అతను మొన్న వచ్చిన అతనే కదా అని చెప్తే అతన్ని చూసి శ్రావణి అవును అని చెప్పి ఇలా గ్లాస్ కార్ డోర్ కొడితే ఇంకా అతను అబ్బాయి చూస్తాడు. ఏంటండి అని అంటే, మీరు మమ్మల్ని గుర్తుపట్టారా, మొన్న మీరు యాక్సిడెంట్ చేసి మళ్ళీ సారీ చెప్పడానికి మీరు మీ ఫ్రెండ్ వచ్చారు కదా మేము అని చెప్పగానే, ఓ అవును కదా, ఇప్పుడు అతనికి ఎలా ఉందంటే అతనికి బాగానే ఉంది, ఆయన చాలా బాగున్నారు అని ఏంటో సంధ్య చెప్పగానే, ఏంటే ఆయన గీనని మాట్లాడుతున్నావు అని శ్రావణి అంటే, ఏం లేదు లేవే ఏదో ఫ్లోలో వచ్చింది అని అంటే, ఇప్పుడు అతనికి బాగానే ఉందండి అని శ్రావణి చెప్తుంది. మీ చెల్లికి ఎలా ఉంది ఇప్పుడు అని అడగగానే మా చెల్ల అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ చెల్లి గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుంటారు.